నమస్కారం అండి. పువ్వులు మనకి ఎక్కడ కనపడినా అయితే వదలం కదా. నేనైతే మా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళానండి. చూడండి, అక్కడ పువ్వులు చూడగానే అది ఎలా ఉన్నా ఎలాంటి పరిస్థితులైనా మనమైతే వీడియో తీసుకోవాల్సిందేనండి. మనకు అంత ఇష్టం కదా పువ్వులు అన్నిటినీ చూడడం అయితే మాత్రం. ప్రకృతిని చూస్తే ఆగం కదా. ఇలా మనం తడిచేది కాకుండా వాళ్ళ అత్తగారిని కూడా ఇలా తడిపించేస్తూ ఉన్నానండి నేను వర్షంలో మన కోసం అని చెప్పి.
తడిస్తే ఏం కాదులే, తడిసినా ఏం కాదు. ఈ గుడ్డలు కాకుండా ఈ పాటి తడిసి ఆడుకునేదాన్ని.
ఇంకా లింగాసనాలు అవన్నీ వెయ్యాలా, దునియా అవన్నీ ఈ కుండీలు.
అవి వేస్తే ఇంకా భలే ఉంటది. అలా పోయి వాగు తీస్తా చూడు ఇప్పుడు నేను. వాగు.
ఇలా ప్రకృతిని చూస్తూ ఉంటే మన చిన్నతనం అయితే గుర్తొస్తుంది కదా. వర్షంలో ఆడుకోవడము, చక్కగా పడవలు చేసుకోవడం, ఇవన్నీ కూడా మనకు గుర్తొస్తూ ఉంటాయి కదా. చూడండి, ఇక్కడ చెట్లన్నీ ఎంత చక్కగా వేసుకున్నారు. ఈవిడ వచ్చేసి మా అమ్మాయి వాళ్ళ అత్తగారండి. తనే ఇంత ఓపిక ఈ చెట్లన్నీ కూడా వేసుకున్నారు. మరి ఇంత కష్టపడి వేసుకున్న ఆవిడని చూపించకపోతే ఎలాగండి? అందుకని చక్కగా మా వియుపురాలను అయితే మాత్రం మీకు చూపిస్తూ ఉన్నాను. చూడండి ఎంత చక్కగా అయితే చెట్లన్నీ వేసుకున్నారో. నెల్లూరు నుంచి అన్నీ తెప్పించుకొని ఇలా ఓపికగా అయితే మాత్రం వేసుకున్నారండి. రకరకాల చామంతులను అయితే తీసుకొని వేసుకున్నారు. ఒక ఎరుపు, తెలుపు, పసుపు, ఆకుపచ్చ. మీకు షార్ట్లో కూడా చూపించాను కదండి షా ఆకుపచ్చ చామంతి పువ్వుల్ని. అవన్నీ కూడా మీకు ఇప్పుడు ఇంకొకసారి అయితే చూపిస్తాను చూడండి. అట్లాగే రకరకాల రోజాలు కూడా వేసుకొని ఉన్నారు. చూడండి, ఇలా పువ్వుల్ని చూస్తూ ఉంటే మనసు ఎంతో హాయిగా ఉంది కదండి. ఇలా వర్షానికి మన ఇష్టానికి వర్షం ఏమైనా అడ్డొస్తుందా అండి? కాదు కదా. ఎంత వర్షం వస్తూ ఉన్నా కూడా చక్కగా ఇలా వీడియో తీసుకోవాలన్న ఉత్సాహంతో నేనైతే మాత్రం వీడియోలన్నీ ఇలా తీస్తూ ఉన్నాను. జోరు వానండి, తడిచిపోయినా పర్వాలేదు, మళ్ళీ అలా ఇలా మనకి నచ్చిన పువ్వులన్నీ చూడం కదా అనే ఉద్దేశంతో ఇలా అయితే వీడియోని తీస్తూ ఉన్నాను. చూడండి, రకరకాల పూలు ఎంతో అందంగా అయితే ఉన్నాయండి. ఎన్ని రంగులోనండి. ఇలా చూస్తూ ఉంటే ఎంతో బాగా అనిపిస్తుంది. ఇలా చెట్ల మీద వర్షాలు పడుతూ ఉంటే ఇంకా ఎంత ఆనందంగా అసలు మైమర్చిపోతామండి మనల్ని మనమేను. ఎవ్వరు ఏమీ లేకపోయినా అలా చూస్తూ అయితే ఉంటే సగం మనసుకి ప్రశాంతత అయితే దొరుకుతూ ఉందండి. చూడండి, తెల్ల రోజాలు ఎంత ముచ్చటగా ఉన్నాయి. ఇది నాటు రోజాల్లాగా ఉన్నాయి. ఇలా ఆకుల మీద నుంచి ఇలా నీళ్లు జారుతూ కిందకు వస్తూ ఉంటే, అలా పైనుంచి వర్షం పడుతూ ఉంటే ఎంతో అందంగా ఉంది కదా. మనకు కూడా ఇలాంటివి దొరికినప్పుడు మనం మాత్రం తీసుకోకుండా ఆగుతామా? లేదు కదండి. ఇలాగ చక్కగా నేనైతే మాత్రం వీడియో తీసుకుంటూ ఉన్నాను. విన్నారు కదా మా వారు చెప్పింది కూడా, ఇంక వచ్చాయి అన్నా కూడా లేదు లేదు ఇంకాసేపు తీసుకొని వస్తానని చెప్పే ఉద్దేశంతో ఇలా అయితే వీడియోలన్నీ మాత్రం పెడుతూ ఉన్నాను. ఇలా పువ్వులన్నీ కూడా మీకు నచ్చినవనే నేనైతే అనుకుంటున్నానండి. కొంచెం అయితే వర్షం తగ్గగానే ఒకసారి ఇలా మొత్తాన్ని చూపిద్దామనే ఉద్దేశంతో ఇలా అయితే మాత్రం చూపిస్తూ ఉన్నాను. లాను చుట్టూరు చెట్లను అయితే మాత్రం వేసుకొని ఉన్నారు. చూడండి, ఎంతో అందంగా ఉంది కదా.
ఇట్లా ప్రకృతిని చూస్తూ ఉంటే మనల్ని మనమైతే మతి మర్చిపోతామండి. ఇలా రోజా పూలు అయితే చక్కగా పూసున్నాయంటే అవన్నీ కూడా మీకు ఒకసారి చూపిస్తాను చూడండి, ఎంత అందంగా ఉన్నాయో కదా. చూడండి, ముచ్చటగా అయితే ఉన్నాయండి పువ్వులన్నీను. ఆ వర్షం పడి నుంచి వాసన వస్తూ ఉంటే కూడా ఎంతో బాగా అనిపించింది. ఇలా రకరకాల చామంతి పువ్వుల్ని, రోజా పువ్వుల్ని చూపించానని అనుకుంటున్నాను. చూడండి మరి. Thank you.